నమస్తే KADAPA VARTHA. Kadapa police station లో యువకుడు మృతి. కడప నగరం రెండవ పోలీస్ స్టేషన్ పరిధిలో గల అగాడి వీధికి చెందిన సోను ఆలియాస్ పాండు అనే యువకుడిని గంజాయి కేసు మీద పోలీసులు బుధవారం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో సోనుకు ఏమైందో ఏమో తెలియదు, కానీ బుధవారం రాత్రి సోను మృతి చెందినట్టు తెలుస్తోంది. సోను కిటికీ గ్రిల్లుకు షర్టుతో ఉరేసుకుని చనిపోయాడని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ అతన్ని పోలీసులే కొట్టి చంపేశారని వారి బంధువులు ఆరోపిస్తున్నారు. పోలీసుల చిత్రహింసల వల్లనే మృతి చెంది ఉంటాడని మరికొందరు అంటున్నారు. సోనుకు కడుపు నొప్పి ఉందని, దాని వల్లనే అతను మృతి చెంది ఉండవచ్చని కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజానిజాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. ఈ మృతికి సంబంధించి అనుమానాలు వ్యక్తం కావడంతో మెజిస్ట్రేట్ న్యాయ విచారణకు ఆదేశించినట్టు తెలుస్తోంది. పోలీసులు మాత్రం ఉరేసుకుని చనిపోయాడా, లాకప్ డెత్ అన్నది ఏమీ నిర్ధారణ చేయలేదు.
పిలుస్తా తెస్తా ఉన్నారు. నన్ను కన్ఫర్మ్ చేసినారు. నేను వచ్చినాక దారిలోనే ఇది అయిపోయినాడు నా కొడుకు.
దేనికి తీసుకుపోయినారు?
కడుపు నొప్పి, కడుపు నొప్పి.
కాదు, మా స్టేషన్కి ఎందుకు తీసుకున్నారు?
పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకున్నారు?
వాడు అంత ఇది, వాడు అది ఏమో చిల్లర పని ఏం చేస్తున్నాడు సార్. వాడు తిరుగుతా ఉంటాడు, అందుకే.
నిన్న కూడా గంజాయి కేసులోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారా?
అదే నాకు తెలీదు, చేసి ఉంటే చేసి ఉంటారు సార్. పోయినాడు ముందు కూడా. అబద్ధం చెప్పకూడదు, ఉండే మాట అని చెప్పాలా సార్. చేసినాడు, అందువల్లే వాడికి ఇది చేసింది.
సొంత స్థలం సొంతం చేసుకోవాలనే కలను సాకారం చేసుకోవాలనుకుంటున్నారా? ఇలాంటి సొంత స్థలం మీ కల అయితే మీకు ఇప్పుడే పరిచయం చేస్తున్నాము భావన టౌన్షిప్ని. ఇది కేవలం స్థలం కాదు, నమ్మకానికి చిహ్నం. 100% వాస్తు మరియు DTCP approval చేసిన వెంచర్ మరియు బలమైన కడపరాతి గోడలు. ఇది భవిష్యత్తుకు బలమైన పునాదులు. ప్రతి రోడ్డు, ప్రతి సౌకర్యం మీ సౌకర్యార్థం. విశాలమైన 60 మరియు 40 అడుగుల సిమెంట్ రోడ్లు, పూర్తి భూగర్భ డ్రైనేజీ మరియు గ్యాస్ కనెక్షన్. భావన టౌన్షిప్లోని ప్రతి అంగుళం జాగ్రత్తగా చేయబడింది. ఇది కేవలం పార్కు కాదండి, ప్రతి తరానికి ఇది ఒక జీవన ప్రదేశం. పిల్లలకు ప్లే కమ్యూనిటీ, పెద్దలకు విశ్రాంతినిచ్చేలా మరియు ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ప్రత్యేకమైన వాతావరణం. మీ ఆరోగ్యం, ఆనందం మరియు విశ్రాంతి కోసం ప్రత్యేకంగా టేబుల్ టెన్నిస్, స్నూకర్, జిమ్ మరియు స్విమ్మింగ్ పూల్ వంటి సౌకర్యాలతో కూడిన క్లబ్ హౌస్. మీ భూమి మీకు గర్వకారణం కావాలి. ఇది మీ భవిష్యత్తు పట్ల నిబద్ధత మాత్రమే కాదు, ఇది మీ జీవన కథకు కొత్త ప్రారంభం. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే కాల్ చేయండి 8555955501 లేదా 8985833331కి. భావన టౌన్షిప్, ఇది కేవలం వెంచర్ కాదు, ఇది మీ కలలు సాకారం చేసుకునే ప్రదేశం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.